Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆళ్లగడ్డ ప్రజలు సమస్యల పరిష్కారం కోసం ఫోన్ చేయండి. యూరియా కోసం రైతులు ఆందోళన చెందవద్దన్న ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాలలో నేర చరిత్ర కలిగిన వారు ఆటో నడుపుతున్నారు. అటువంటి వారికి ఆటోలు ఇస్తే యాజమాన్యంపై కేసులు నమోదు చేస్తామన్న సిఐ కంబగిరి రాముడు. నంద్యాల ఆర్టీసీ డిపోలో అభివృద్ధి పనులకు జిల్లా కలెక్టర్ రాజకుమారి సహకారంతో శ్రీకారం చుట్టామన్న ఆర్టీసీ జిల్లా అధికారి రజియా సుల్తానా. నంద్యాల ఓటర్ జాబితా సవరణ ఇతర అంశాలపై వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించిన తహసీల్దార్ శ్రీనివాసులు. నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వెలుగోడులో నెలకొన్న వివాదం. ఎలాంటి అల్లర్లు జరగకుండా 200 మంది పోలీసులతో కవాతు జరిపించిన డీఎస్పీ రామాంజనేయ. నంద్యాలలో హౌసింగ్ లోన్ సద్వినియోగం చేసుకోండి. ఇల్లు నిర్మించుకోవడంతో ఆగిపోయిన రుణాలు వివరాలు వెల్లడించిన జిల్లా అధికారి శ్రీహరి గోపాల్. నంద్యాలలో ఫోటోగ్రాఫర్లకు ఫోటోగ్రఫీపై అవగాహన సదస్సు. ఫోటో కెమెరాల exhibition the Nandyal photo association president Subbu వెల్లడి.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.